ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి నందు ఆదర్శ విద్యా సంస్థల అధిపతి పెదరాసు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్రంలో రాబో రెండు నెలల్లో ఎన్నికలు జరగనున్న తరుణంలో పుట్టపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ టికెట్ అధిష్టానం ఏ వ్యక్తికి కేటాయిస్తుందో తెలియదు, కానీ అధిష్టానం ఏ వ్యక్తికి టికెట్ ఇచ్చినా నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి పుట్టపర్తి నియోజకవర్గాన్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. పుట్టపర్తి టికెట్ కోసం పలువురు నాయకులు పోటీ పడుతున్న సంగతి తెలిసిన విషయమే అని అధిష్టానం ఏ వ్యక్తికి కేటాయించిన నాయకులు కార్యకర్తలు అందరం కలిసికట్టుగా పనిచేయాలని తెలిపారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా staffer Balu, A R five news Puttaparthi.
మన ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా ఎక్కడా లేనటువంటి ఎన్నికల వేడి మన నియోజకవర్గంలో మాత్రమే చూస్తున్నాం. ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీలో చాలామంది ఎమ్మెల్యే అభ్యర్థులుగా మన యొక్క తెలుగుదేశం పార్టీ యొక్క అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్నారు. చాలామంది, దాదాపు నాకు తెలిసి ఒక పది పదిహేను మంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. అది అటువంటి పరిస్థితి కేవలం మన నియోజకవర్గంలోనే ఎందుకు వచ్చిందో ఒక్కసారి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి సవినయంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. మనకు మన పార్టీ అధినాయకుడు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ కూడా సుప్రీం. ఆయన మాటే శిరోధార్యం. మనకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం మాత్రమే మనకు సుప్రీం, మరెవరు మనకు సుప్రీం లేరు, కేవలం ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప. సో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన ఆధ్వర్యంలోని, మన అధినాయకుడి యొక్క ఆధ్వర్యంలోని పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా మనమందరం కూడా కట్టుబడి ఉండాల్సిందే. మనం మొత్తం సాధారణ కార్యకర్త నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుని వరకు కూడా అందరూ ఆ యొక్క నిర్ణయానికి కట్టుబడాల్సిందే. అంతేగాని ఏదో ఒకరి యొక్క ఒకరినే ఈ పార్టీ నియోజకవర్గానికి సుప్రీం అని ఇంకందరూ కూడా అణిగిమణిగి ఉండాల్సిందే అని చెప్పి ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా వైరల్ చేస్తూ ఉన్నారు. అది పార్టీకి తీరని నష్టం కలిగిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క నాయకుడు కూడా అంటే ఒక నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్యే టికెట్ ఆశించే స్థాయికి వచ్చిన వచ్చినాడంటే వాళ్ళు ఎన్నో దశల్లో పనిచేసింటే తప్ప ఆశించరు, ఎన్నో దశల్లో బాగా సీనియారిటీ ఉంటే తప్ప ఆశించరు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే కొత్త అభ్యర్థులకు ఒక ఒక్కొక్కసారి ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ విధంగా పార్టీ క్యాడర్లో ఉన్నటువంటి అనిస్థితిని అనిస్థితికి మనం ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. కేవలం ఒకే ఒక అభ్యర్థి ఆయన తప్ప ఇంకెవ్వరు లేరు అనేటువంటి విధంగా ప్రజలు లేకపోతే మొదట మీ అభ్యర్థి ఎవరో తెలుసుకోండి అనేటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనకు తెలుగుదేశం పార్టీ గాలి వీస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టీ యొక్క నిర్ణయాన్ని శిరస వహించాలని కోరుతున్నాను. ఈసారి ప్రలోభాలకు, ఎటువంటి ప్రలోభాలకు వీలు లేనటువంటి సర్వే జరిగింది మన రాష్ట్రంలో. ఎప్పుడూ లేనంతగా చంద్రబాబు నాయుడు గారు సొంతంగా ఈ వయసులో కూడా డెబ్బై నాలుగేళ్ల వయసులో కూడా ఆయన స్వతహాగా మొత్తం అంతా సర్వే రిపోర్ట్లన్నీ కూడా పరిశీలించి మంచి నిర్ణయాలు తీసుకున్నారు. అంటే ఆయన దగ్గరికి ఫైనల్గా పోయేసరికి ఒక పది స్టెప్స్ దాటుకొని పోవాల్సి ఉంది ఆయన దగ్గరికి. అంటే ఎంతమందిని ఎక్కడ వడబోయాలో అక్కడ వడబోసేసి ఆఖరిగా ఒకే ఒక అభ్యర్థి పేరు మాత్రమే సార్ దగ్గరికి పంపిస్తారు. కాబట్టి అది తొందరలో జరుగుతుంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఇలాంటి గందరగోళ పరిస్థితులు సోషల్ మీడియాలో క్రియేట్ చేయకుండా మనం ఏ విధంగా అయితే వైఎస్ఆర్ మీద పోరాడాలి, ఏ విధంగా ఎలక్షన్ చేసుకోవాలి అనేటువంటి విషయాలు మాత్రమే మీరు అందరూ కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేయాలని చెప్పి నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. దయచేసి ఒక వ్యక్తి భజన మాని అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీ కుటుంబీకులే. తెలుగుదేశం పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా, ఏ వ్యక్తికి టికెట్ ఇచ్చినా కూడా మనమంతా కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున మిమ్మల్ని అందరినీ నేను అభ్యర్థిస్తున్నాను.